ఇప్పుడు మనం అరకు దగ్గరలో ఉన్న ఒక గిరిజన సంతకి వెళ్తున్నాం. ఇక్కడి ప్రజలు తాము పండించిన సహజసిద్ధమైన పంటని ఈ సంతకి తీసుకొచ్చి అమ్ముతూ జీవనం సాగిస్తారు. ఈ వీడియోలో వాళ్ళు ఏ ఏ పంటలు పండిస్తారు అనేది మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను ఆ ఆ ప్రాంతానికి బైక్ మీద వెళ్తున్నాను.
సరే, ఏమిరా అబ్బాయిలు, ఏ స్కూల్ రా మీది? లంబసింగా? ఎగ్గొట్టేశారు ఈరోజు. లంబసింగ్ కాదా మీది? ఏ ఊర్రా? చింత నడుచుకుని వెళ్ళిపోతారేటి? ఏరా స్కూల్ ఉండ ఉండడం మీ నాన్న వాళ్ళకు మోసం చేస్తున్నారు.
మనం సంతకి వెళ్ళడానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అయితే ఇక్కడ ఈ అరకు అందాలు ఒక్కసారి చూడండి. పచ్చని ప్రకృతి, పక్కన అన్ని కాఫీ తోటలే. మొత్తానికి మనం సంతకి చేరుకున్నాం.
ఇవి మీరు పండించినాయేనా? మీ తోటలో పండించినాయేనా ఇవి?
మా తోటలోనే పండిందే మరి.
అన్నీ?
అన్నీ మరి
ఉమ్.
మా తోటలో పండకపోతే ఎలా వస్తాను?
ఆ, కొనుకొచ్చిర్రాని కొనుక్కొచ్చారని?
కొనుక్కొని వచ్చింది కాదు, మా రైతు వాళ్ళు పసుపులాన కష్టపడుతూ పండిస్తాం.
ఆ, ఆ.
అది ఏమా చెప్పేటి అంటి పళ్ళు ఇరవై ఈ మంటి ఇస్తానమ్మా, ఇవ్వడానికి తెచ్చాము.
ఇక్కడ గిరిజనులు ఎక్కువగా ఇష్టపడే కళ్ళు ఏదో అమ్ముతున్నారంటే ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు తెలుసుకుందాం ఈ కళ్ళు గురించి.
ఏంది
జీరికలు జీరికలు నీళ్ళు నీళ్ళు వాటర్ ఇది గలసులు కడగడానికి.
ఇది? వాటరేనా? అది- అదేంటి అది?
ఏంటిది?
ఇవి.
డోకి డోకి.
దే- ఏం చేస్తారు దాంతో?
అనపకాయ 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 ఇలా కాస్తి ఇలా ఇలా తాగడం ఇలా.
ఉహు. ఆహాహాహా.
ఏడు
వీడియో ఇస్తున్నా.
వీడియో వీడియో తీస్తారా?
మంచిగా ఉంటుందా కళ్ళు?
వద్దన్న వద్దన్న.
మంచిగా. ఏ అట్లే ఉండదు. మత్తు మత్తు ఉంటుందా అది?
మేము మత్తు పట్టడానికి.
ఆ.
విలేకరులు కదా, విలేకరులు
ఇది జీలుగు చెట్టు నుంచి తీసిన జీలుగు కళ్ళు అన్నమాట. ఇక్కడ అరకు సంతల్లో ఎక్కువగా దీన్ని అమ్ముతారు. తెలంగాణలో ఎలాగైతే తాటికల్లు, ఈతకల్లు ఎలాగైతే ఉంటుందో ఇది జీలుగు చెట్టు నుంచి తీస్తారు. దీన్ని ఎక్కువగా గిరిజనులు ఎక్కువగా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు దీన్ని మనం తాగుదాం. తాగి ఎలా ఉంది ఏంటనేది టేస్ట్ చేసి చెప్తా. ఓకే,
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
నాకు రెండు గ్లాసులకే మత్తు పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ వీళ్ళు చూడండి, కంప్లీట్ మొత్తం అందరూ అదే తాగుతున్నారు, ఆడవాళ్ళు అందరూ. ఇక్కడ అమ్మేది ఇంకో డిఫరెంట్ కళ్ళు అన్నమాట. దీన్ని మడ్డి కళ్ళు అంటారు. దీన్ని అన్నంతో తయారు చేస్తారు. ఇది ఎలా తయారు చేస్తారో చూద్దాం.
ఎలా తయారు చేస్తారు?
అన్నం మనం ఇంత పిక్కలకి అన్నము వండేసి
ఆ, ఆ,
చల్లవారితే అది మురిగిపోతే మళ్ళీ నీళ్ళు పోసి వడబోస్తారు.
ఆ, ఆ, అది కళ్ళు అయిపోద్దా తర్వాత? ఒకసారి చూపెట్టు. నేను తాగలేనమ్మా అది. ఏం చేపలమ్మా ఇవి?
కొంచెం
ఆ? ఇది
అవి కనగడతలు కొరసలు ఇవి
ఎంత రేటు?
ఎన్ని కావాలి మీకు?
ఆ, మామూలుగా రేట్ చెప్పండి అంతే.
కేజీ వంద,
ఇది కేజీ వంద. ఇది
అవి మూడు వందలు,
అది మూడు వందల. అది
మూడు యాభై,
రేట్లు అంత. ఇదెంత?
అవి వంద,
వంద. అది రేట్లు బాగున్నాయి. ఇవి పొడుగు ఇవి
అది కేజీ రెండు వందలు,
కేజీ రెండు వందల. రొయ్యలు
రొయ్యలు మూడు యాభై,
ఎన్ని వస్తాయి కిలోనా? కిలోకి కిలోకి ఎంత?
మూడు వందల యాభై.
కిలోకి మూడు వందల యాభై. ఓకే. ఇలా ఎవి మంచిగా ఉంటాయి టేస్ట్ తినడానికి?
ఇవి బాగుంటాయండి, చప్పగా ఉంటాయి.
ఇవా? ఏంటమ్మా ఇది? ఏంటిది ఇది?
చేపలు
ఏం చేపలు అట్లున్నాయి?
కాల్చిన చేప
అంటే ఏం చేస్తారు అవి?
తినేస్తారు
ఇప్పుడు డైరెక్ట్ తినచ్చా? డైరెక్ట్ తినచ్చా, వంట చేసుకుంటారా?
వండి తినేస్తారు.
వంట చేసుకోవడానికా? వీటిని ఏమంటారు చేపలను? వీటిని ఏమంటారు? ఏమంట పేరు పేరు వీటి పేరు వీటి పేరు
మా పేరా చేపలు. చేప
చేపలు. ఏం చేపలు?
కాల్చిన చేప,
కాల్చిన చేప.
కాల్చింది చేప.
రుచి ఉంటాయి అన్నమాట. పులుసు.
చూశారు కదా తను మాట్లాడే మాట విధానం. అంటే గిరిజనుల కట్టుబాట్లే కాకుండా వారి మాట విధానం కూడా వేరే ఉంటుంది. అంటే నేను మాట్లాడేది తన తనకు మాత్రం అర్థం కాకపోయినా ఏదో మాత్రం చెప్పడానికి ట్రై చేస్తుంది. అయితే ఈ సంతలో మొత్తం ఎక్కడ చూసినా కానీ గిరిజనులే కనిపిస్తారు. గిరిజనుల సాంప్రదాయాలు, గిరిజనుల కట్టుబాట్లు కనిపిస్తాయి. అయితే ఉదయం ఐదు గంటలకే ఈ సంత స్టార్ట్ అవుద్ది. కాకపోతే ఇప్పుడు జరిగేదంతా రిటైల్ మార్కెట్ అన్నమాట.
ఎంత అమ్మక్క? మీరు పండించిందేనా? మీరు పండించిందేనా? ఎంత? ఏదనేది ఏంటి ఈ ఆయిల్ డబ్బాలు?
అయిలా ఇది కాంగ నూనె, ఇది ఆమ్దం నూనె.
ఎంత ఎంత అది?
ఇది నూట ముప్పై, నూట ఇరవై.
ఆముదం నూనె ఏది? కానుగ నూనె ఏది? ఇది కానుగ నూనె. ఇదెంత? ఇదెంత?
ఇది నూట ఇరవై. ఆమ్ద నూనె, కాంగ నూనె నాన్న.
ఇది ఇప్పుడు నెత్తికి పెట్టుకునేది ఏది? మీరే తయారు చేసిర్రా? మీరే తయారు చేసిర్రా?
కానుగ అంటే దోమలు పనికొస్తాయి కదా, దోమలు.
ఏందమ్మా ఇది?
కళ్ళు కళ్ళు కళ్ళు
ఏం కళ్ళు
చెట్టు కళ్ళు
అది? ఏం చెట్టు కళ్ళు?
జీరుగు
జీలుగా. ఎట్లా అది? గ్లాస్ ఎట్లా? గ్లాస్ ఎట్లా?
మటికలండి,
గలాస్ ఇది ఇరవై ఇది పది.
మటికలు మటికలు.
చుట్టా చుట్టుకోవడమేనా? ఎట్లా ఇది పొగాకు?
ఎంత కావాలి?
మామూలుగా ఎంత? నేను అడుగుతున్నా అంతే.
మామూలుగా వంద గ్రాములు యాభై రూపాయలు.
చు చుట్టా చుట్టారా మీరు?
నీ చుట్టూ వాళ్ళు చుట్టుకుంటారు కొన్ని కొన్ని వాళ్ళు చుట్టుకుంటారు.
ఎట్లా అన్న చేపలు? చేపలు ఎట్లా?
కేజీ నూట యాభై.
ఇ- ఇవేం చేపలు ఇవి?
ఈ తోలిపాటు సముద్రం చేప.
సముద్ర చేప ఇది?
అది చెరువు చేప.
ఇవి ఎలా?
నూట యాభై.
అవి
ఐదు నాలుగు ఐదు వంద.
ఐదు?
వంద.
Okay okay. ఇవేంటి?
ఇవి చల్ల నూట యాభై.
Okay, thank you.
లోపుకున్నారు వెళ్ళు, లోపలున్నారు వెళ్ళు.
ఎవరు అమ్మా? ఇవి మీరు కొనుకొస్తారా పండించినాయా? మీరు పండించినాయా కొనుకొస్తారా?
కొనేస్తాను మా పంట.
ఓ, ఆ, నువ్వు పండించినాయా ఇలా? అవి ఏం దుంపలు అవి? ఉమ్, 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 మీరు పండించినాయా అవన్నీ? అమ్మా ఏంది ఇవన్నీ? ఇవన్నీ కొనుకొచ్చినాయా పండించినాయా? నువ్వు కొనుక్కున్నావా ఇవి?
ఏది? ఇది ఇది మనది, ఇది మనది, ఇది మనది, ఇది మనది.
ఉమ్, మీరు పండించినాయా అవి?
హ్మ్. ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు.
ఉమ్, ఇవి ఎట్లా కిలో? బెండకాయ బెండకాయలు
బిడ్డకాయ కిలో లేదు బాబు, ఇలాగే పొగ్గు.
ఆ, అవి ఎట్లా?
ఇది పెట్లు అంతే ఇరవై.
ఇరవై రూపాయలా?
ఇరవై. ఇది ఇరవైకి నాలుగు.
అవన్నీ
నాలుగు ఇరవై.
ఇరవైకా?
ఆ.
అవి ఏం దుంపలు అవి?
పెండలం దుంప, పెండలం దుంప బాబు.
ఆ? మీరు పండించిందేనా?
మేము పండించింది అది పండించింది, అది మేలు పండించింది, పండించింది.
ఆ, అంతేనా? ఎంత అది? ఎట్లా?
యాభై.
యాభై రూపాయలా? ఇది ఈ దుంప?
ఆ దుంపలు కూడా పోగు యాభై, ఇలాగా వంతు యాభై.
ఈ పోగు యాభై రూపాయలా?
దామా.
కాకరకాయలు ఎలాగా?
యాభై ఎంత?
వంద రూపాయలకే అందిస్తున్నామండి. Offer offer offer, one day offer. అన్ని రకాల మొబైల్ ఫోన్లకి ఫాస్ట్గా.
ఎంత ఉన్నాయి? ప్రమిదలకు ప్రమిదలకు ఎంత అది? ఇవి కుండలు, చిన్న కుండలు. ఆ, ఆ.
అవి ఇరవై ఐదు ముప్పై
అవి పెద్దవి
యాభై
ఎంత?
యాభై యాభై
అవి యాభైయా? ఇదేంటిది ఇది?
ఇయ్యండి ఇయ్యా ఇయ్యా తినాలి తినాలి పూతికి తిరుగుతారు పోతే గంజాయి కాదు సాధులు సాధులు గంజాయి కాలుతారు కదా,
గది గది అది అది గది ఆ, అదే ఒకసారి ఏదో ఒకసారి ఏదో ఒకసారి ది ఎట్లా ఎట్లుంటావు ఎట్లా ఎట్లా ఒకసారి పెట్టుకో, నోట్లో పెట్టుకో, ఇట్లా పట్టుకో.
అలా పట్టు ఎలా కాలుతారు? మన కాల్చడం ఎలా ఎలా కాలుతారు?
ఆ. ఆహా. దానికి
వాళ్ళకి అది ఉండాలి, ఎవరు తినే వాళ్ళకి అది ఉండాలి, ఎవరు తిని ఎవరు తినే వాళ్ళకి అది.
ఆ. వసంతం. ఇదేం కళ్ళు? మడ్డి కల్లా? ఏమన్నా అయిపోయిందా?
బ్రో తీయకు బ్రో నువ్వు.
ఇదేంది పందా? పందికి పందా?
ఓకే కాయలు
ఏంది ఇది? మాంసం, పంది మాంసం.
పంది మాసం.
ఓకే ఓకే.
మీకేం మాసం కదా బాబు?
లేదు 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 మామూలు.
మొత్తానికి ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది సాయంత్రం. అయితే ఈ సమయానికల్లా మార్కెట్కి వచ్చిన వాళ్ళంతా ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. అయితే గిరిజనులకు ఇక్కడ బస్సులు సదుపాయం ఎక్కువ ఉండకపోవడం వల్ల ఆటోలు అనేది ఇక్కడ ఎక్కువ నడుస్తాయి. చాలామంది ఆటోలోనే కాకుండా ఐదు పది కిలోమీటర్లు నడుచుకుంటూ కూడా ఈ సంతకి వస్తారు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి లంబసింగిలో జరిగే సంత వీడియో. ఈ వీడియోలో లంబసింగి సంతతో పాటు లంబసింగి అందాలు కూడా చూసుకుందాం.
బాయ్.